ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ప్రజలను కోరారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. మున్సిపల్ ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల శాంతినగర్లో పోలీస్ కేంద్రాల పరిసరాల్లో చేపట్టిన భద్రతా ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అత్యంత కీలకమైనవని, ప్రతి ఒక్కరూ భయం, ఒత్తిడి, ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో భద్రతా చర్యలు చేపట్టిందని పేర్కొన్నారు.
మెటీరియల్ వచ్చిన డేట్ నుంచి ప్రాపర్గా ఉండాలి. క్వార్టర్స్ ఇదంతా మంచిగా ఇక్కడ పని చేసే వాళ్ళు అందరు వర్కర్స్
మెటీరియల్ వచ్చిన డేట్ నుంచి ఫైనల్ ఇదే సెంటర్ కూడా ఇది. అదే సెంటర్ కూడా ఇది.
సో ఆ టైంలో ఈ అందరు వర్కర్స్ బయట
తీసేస్తాం, ముందు తీసేస్తాం.
టూ హండ్రెడ్ యార్డ్స్ నేను పెద్దపల్లి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ మున్సిపాలిటీకి ఎలక్షన్ సూపర్విజన్కి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నాలుగు వార్డ్కి పోలింగ్ స్టేషన్స్ ఉంది. సో ఇక్కడ అన్ని సౌకర్యం చూసుకోవడానికి, అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి నేను వచ్చాము. మంచి అరేంజ్మెంట్స్ ఉంది. ఇక్కడ సెవెన్ ఎయిట్ వార్డ్ తర్వాత twenty five twenty six number వార్డ్కి ఇక్కడ పోలింగ్ లొకేషన్ ఉంది. సో ఈ అందరికీ ఇక్కడ ఈ మున్సిపల్ మున్సిపాలిటీకి అందరి ప్రజలకి నా రిక్వెస్ట్ ఉంది, మీరు నిర్భీకంగా, ఫ్రీగా, ఫేర్గా వచ్చి ఇక్కడ ఓటింగ్ చేయండి. మీకు సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా మా పోలీస్ యంత్రం పరంగా సిద్ధంగా ఉన్నాము. ఎక్కడా కూడా ఏం ఇబ్బంది లేకుండా, ఏం భయం లేకుండా ఓటింగ్ ప్రమోట్ చేయడానికి మన మొత్తం సిబ్బంది మనం తయారీగా ఉన్నాము. Thank you. నేను పెద్దపల్లి మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ మున్సిపాలిటీకి ఎలక్షన్ సూపర్విజన్కి ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో నాలుగు వార్డ్కి పోలింగ్ స్టేషన్స్ ఉంది. సో ఇక్కడ అన్ని సౌకర్యం చూసుకోవడానికి, అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి నేను వచ్చాము. మంచి అరేంజ్మెంట్స్ ఉంది. ఇక్కడ సెవెన్ ఎయిట్ వార్డ్ తర్వాత twenty five twenty six number వార్డ్కి ఇక్కడ పోలింగ్ లొకేషన్ ఉంది. సో ఈ అందరికీ ఇక్కడ ఈ మున్సిపల్ మున్సిపాలిటీకి అందరి ప్రజలకి నా రిక్వెస్ట్ ఉంది, మీరు నిర్భీకంగా, ఫ్రీగా, ఫేర్గా వచ్చి ఇక్కడ ఓటింగ్ చేయండి. మీకు సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా మా.